సో ఇది ప్రధాన వార్త మనకి ఇవాళ. మొత్తం ప్రపంచం మొత్తం, తర్వాత ఇండియా మొత్తం గడగడలాడుతున్న విషయం. ముఖ్యంగా ప్రపంచం ఎంత గడగడలాడుతుందో తెలియదు కానీ ఇండియన్స్ మాత్రం వణికిపోతున్నారు. మరోసారి కరోనా రాబోతుందంట, మనం అయిపోతున్నామంటే ఇంకా అది ఇది అది అని చెప్పి ఓ తెగ టెన్షన్ పడిపోతున్నారు. సో చూద్దాం అసలు వార్తలు ఏంటి. అన్ని పత్రికల్లో ప్రధానంగా దీని గురించి ప్రచురించారు మనకి. హెచ్ఎంపీవీ కలకలం, చెన్నై బెంగళూరులో ఇద్దరేసి చొప్పున, అహ్మదాబాద్లో ఒకరికి వైరస్ నిర్ధారణ, ఐదుగురు నెలల శిశువులే, ఆందోళన అక్కర్లేదు, ఇది పాత వైరస్సే. సో చాలా సింపుల్గా చాలా క్లియర్గా చెప్పదలసిన విషయం ఏంటంటే ఈ HMPV Virus అనేది చాలా పాత వైరస్, మన దగ్గర ఎప్పటి నుంచో ఉంది, మనకు అలవాటైన ఫ్లూయే ఇది. దీని గురించి పెద్దగా భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో లాక్డౌన్ రాదు, ఎట్టి పరిస్థితుల్లో లాక్డౌన్ రాదు, రాసి పెట్టుకోండి ఈ విషయం. ప్రజలందరూ ఎవరైతే మరోసారి లాక్డౌన్ రాబోతుంది అని మీ యూట్యూబ్ ఛానల్స్ అంతా చాలామంది రకరకాల థంబ్నైల్స్ పెడుతున్నారు, రకరకాల వార్తలు వేస్తున్నారు. రెండు కేసులు వచ్చినాయంట, మూడు కేసులు వచ్చినాయంట, నాలుగు కేసులు వచ్చినాయంట, ఐదు వచ్చినాయంట అని చెప్పి వార్తలు వార్తలు వేస్తున్నారు. ఒక breaking news, flash news, big breaking news, ఇట్లాంటి పనికి మాలినవన్నీ వేస్తూ ఉంటున్నారు వేరే ఛానల్స్ వాళ్ళంతా. ఏం మీరు పట్టించుకోని అవసరం లేదు, ప్రజలు ఎటువంటి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది చాలా అతి సాధారణమైన వైరస్, మనల్ని ఏమీ డాష్ కూడా చేయలేదంటే మీరేం భయపడవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇది అంటువ్యాధులు ఎదుర్కో ఎదుర్కోవటంలో భారత్ ఇప్పుడు మెరుగైన స్థితిలో ఉంది. శ్వాసకోశ వ్యాధుల విస్తరణ గమనించడానికి కోవిడ్ ముందు మన వద్ద నిఘా వ్యవస్థ లేదు. ఆ తర్వాత వివిధ స్థాయిల్లో ఏర్పాటైన వ్యవస్థల నుంచి ఎంతో ఉపయోగకర సమాచారం ఇప్పుడు లభిస్తుంది. హాస్పిటల్స్లో చేరికతో పాటు ఒక నిర్దిష్ట వ్యాధిక వ్యాధి రకం విపరీతంగా పెరుగుతుందా అనేవి చూడాలి. అలాంటిదేమీ లేదు కాబట్టి అసాధారణ ముప్పేమీ లేదు. శీతాకాలంలో శ్వాసకోశ సమస్యలు పెరగడం సహజమే, ఏదో ఒక వ్యాధి కారకం వల్లనే కేసులు పెరుగుతున్నట్టు ఆధారాలు లేవని సీనియర్ వైరాలజిస్ట్ గగన్దీప్ కాంగ్ చెప్తున్నారు. సో ప్రజలు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. చెన్నై చైనాలో ఇటీవల కలకలం సృష్టించిన హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అంటే హెచ్ఎంపివి మన దేశంలో విస్తరించింది. కర్ణాటక, గుజరాత్, తమిళనాడులో సోమవారం తొలి కేసులు వెలుగు చూశాయి. అయితే దీనిపై ప్రజలు ఏమాత్రం ఆందోళన చెందొద్దని, ఇది పాత వైరస్ అని కేంద్రం ప్రభుత్వం భరోసా ఇస్తుంది. బెంగళూరులోని ఇద్దరు చిన్నారులకు ఈ వైరస్ సోకినట్లు ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో గుర్తించారు. మూడు నెలల ఆడ శిశువు, తొమ్మిది నెలల మగ శిశువును శ్వాసకోశ సంబంధిత సమస్యలతో హాస్పిటల్లో చేర్చారు. వీరిలో హెచ్ఎంపీవీ ఉన్నట్లు సాధారణ ఆరోగ్య పరీక్షల నివేదికలో బయటపడింది. మూడు నెలల చిన్నారి ఇప్పటికే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కాగా మరో చిన్నారి కోలుకున్నది. దేశంలో తొలి హెచ్ఎంపీవీ కేసులు ఇవేనని భారతీయ వైద్య మండలి అంటే ఐసీఎంఆర్ ప్రకటించింది. చెన్నైలో ఇద్దరు శిశువులకు ఈ వైరస్ సోకినట్టు నిర్ధారించారు. జ్వరం, జలుబు, దగ్గు, దగ్గుతో చేట్పేట్, గిండిలోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో వీరి నుంచి నమూనాలు సేకరించి పరీక్షించగా ఈ విషయం తెలిసింది. వాళ్ళని అప్పుడే డిశ్చార్జ్ కూడా చేసేసారంట అక్కడ ఆల్రెడీ. వైరస్తో అప్రమత్తత, ఆందోళన అవసరం లేదన్న ఆరోగ్య శాఖ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు. ఈ భయం మనోళ్ళని ఎంతలా వేధించిందంటే తెలుసుగా మన ఇండియాలో అది అక్కడ ఏదో జరుగుతుందంట అనగానే వామ్మో అక్కడ జరిగిపోతుందని భయపడే వాళ్ళు ఎక్కువ. ఆ దెబ్బకి స్టాక్ మార్కెట్లో కూడా పడిపోయింది నిన్న. ఒక కేసు నమోదైంది అనగానే వామ్మో మరోసారి కరోనా వచ్చేస్తున్నారా బాబోయ్, ఇక బతుకుంటే ఏదో అంటారుగా బచ్చల కరోనా తినొచ్చు అని చెప్పి గబగబా ఉన్నాయన్నీ అమ్ముకొని దబ్బే ప్రయత్నం చేశారు వీళ్ళు. పదకొండు లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది నిన్న. అయినా చదువుకోని వాళ్ళు, కొంచెం నిరక్షరాస్యులు, కొంచెం గ్రామాల్లో ఉండేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు రూమర్లు నమ్మారు, భయపడారంటే ఒక అర్థం పర్థం ఉంది. కానీ ఎంతో తెలుసుకొని మీరు ఈ ట్రేడింగ్ చేస్తుంటారు కదా, మీరు కూడా ఇట్లాంటి రూమర్స్ నమ్మి భయపడిపోతే ఎలా? అయితే ఎందుకైనా మంచిదని ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఒక పెద్ద మనిషి ఏ అది పారాసిటమాల్ వేసుకుంటే తగ్గిపోద్ది, తొక్క, దానికోసం మీరు ఇంత చేస్తారా, అసలు మన వాతావరణానికి బతకనే బతకదని ఒక పెద్ద మనిషి, కరోనా వైరస్ గొంతులో ఉంటుంది, వేడి నీళ్ళు తాగి దాన్ని తీసుకెళ్ళి పొట్టలోకి చంపేయమని ఇంకో మనిషి, ఇట్లా గతంలో మనకి చాలా కబుర్లు చెప్పి చివరికి మనల్ని అడుక్కునేట్టు చేశారు గత ప్రభుత్వాలు అందరూ కూడా. సరే, ఈ ప్రభుత్వం అలా కాకూడదని చెప్పి ముందుగానే ఒక కమిటీ వేశారు. ఒక నిన్న ఆ కమిటీ జరిగింది. అసలు ఏంటి దీని పరిస్థితి ఏంటి, ఎంతవరకు మనం సిద్ధంగా ఉన్నాం, ఎంతవరకు ఇది సీరియస్ అవుతుంది, ఒకవేళ నిజంగా మన దాకా వస్తే మన పరిస్థితి ఏంది, అంటే వాళ్ళు చెప్తున్నంత సీరియస్నెస్ నిజంగా ఉందా, మనం ఎదుర్కోగలుగుతామా, గాంధీ హాస్పిటల్ పరిస్థితి ఎలా ఉంది, నిమ్స్ పరిస్థితి ఎలా ఉంది అని ఒక సమీక్ష చేశారు నిన్న. చాలా మంచి విషయం ఇది. ప్రభుత్వం దామోదర రాజనరసింహ ఇది చేశారు. ఎన్ని బెడ్లు ఉన్నాయి మన దగ్గర, అసలు ఏంటి ఈ వైరస్ కథ ఏంటి అని అడిగితే, హెచ్ఎంపీవీ అనేది కొత్త వైరస్ కాదు, రెండు వేల ఒకటిలోనే ఈ వైరస్ ఉనికి కనుక్కున్నారు. నాటి నుంచే ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తిలో ఉంది. ఈ వైరస్ శ్వాసకోశ వ్యవస్థలపై స్వల్ప ప్రభావం చూపిస్తుంది. వ్యాధి సోకిన వ్యక్తి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వచ్చే తుంపరల ద్వారా మరొకరికి వైరస్ వస్తుంది. చైనాలో ఏడాది హెచ్ఎంపీవీ కేసులు ఎక్కువగా నమోదైనట్లు తెలుస్తుంది. కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులతో రాష్ట్ర అధికారులు సమన్వయం చేసుకుంటున్నారు. జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో అన్ని హాస్పిటల్స్ సదుపాయాలు చెక్ చేస్తున్నారంట, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. అయితే ఇంతవరకు దీన్ని WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇదొక పాండమిక్గా దీన్ని వాళ్ళు అనౌన్స్ చేయలేదు, హెల్త్ ఎమర్జెన్సీ వాళ్ళు అనౌన్స్ చేయలేదు. అంటే అర్థం ఏంటంటే దీనివల్ల అంత నష్టం లేదు అని. మొన్న మొన్న వచ్చిన మంకీ ఫాక్స్ కూడా వాళ్ళు పాండమిక్గా గుర్తించారు, కానీ ఈ హెచ్ఎంపీవీని ఇంతవరకు WHO నుంచి అది పాండమిక్ అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. ఇది ఒక అవుట్ బ్రేక్ కాబోతుందని కూడా ఎక్కడా చెప్పలేదు.
రెగ్యులర్గా మనకి మన పక్కన ఉన్నోడు తుమ్మితోనో దగ్గితోనో మనకు అది వెంటనే వచ్చేస్తుంది. ఇది ఇది ఉన్న విషయమే ఎప్పటి నుంచో. ఈ దగ్గు జలుబులు మనకి లేవా? నేనే వారం రోజుల నుంచి దగ్గు జలుబుతో ఉన్నా. అందరూ ఈ సీజన్లో మనందరం ఉంటాం, కామన్ అది. దానికి కాకపోతే ఈ HMPV అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది. కా చిన్నపిల్లలు ఎవరైతే డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు, ఈ క్యాన్సర్, హెచ్ఐవి ఇలాంటివి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది తప్పించి సామాన్య ప్రజలకి ఏమీ కాదు, ఎటువంటి భయం పడాల్సిన అవసరం లేదు. అయితే దీని గురించి వీళ్ళు చాలా డీటెయిల్డ్గా రాసే ప్రయత్నం చేశారు. ఒకసారి చూద్దాం మనం సుఖీబాబా ఎడిషన్లో. ఎందుకంటే ప్రజలందరూ భయపడుతున్నారు, చాలా ప్యానిక్ అవుతున్నారు దీని గురించి. ఇది కొత్త ఏమీ కాదు, దీనివల్ల ఎటువంటి భయం లేదు. కోవిడ్ నైన్టీన్ దాడి చేసి ఐదేళ్ళు గడిచాయో లేదో మరో కొత్త వైరస్ ఆందోళన మొదలైంది. చైనాలో విజృంభిస్తున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అంటే HMPV ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతుంది. మన దేశంలోనూ తొలిసారి ఐదు కేసులు బయటపడినట్టు వార్తలు వస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్ అనుభవాలు అంతగా వెంటాడుతున్నాయి మరి. కానీ HMPV అనేది కొత్తది కాదు, ప్రమాదకరమైంది కాదు. కాకపోతే ఐదేళ్లలోపు పిల్లలు, అరవై ఐదేళ్లు పైబడ్డ వృద్ధుల్లో కొందరికి మాత్రం తీవ్ర చిక్కులు తెచ్చిపెట్టచ్చు. అందరికీ కాదు, కొందరికి. ఈ పాయింట్ మీరు అబ్జర్వ్ చేయాలి ఇక్కడ. ఐదేళ్లలోపు పిల్లలు, అరవై ఐదేళ్లు పైబడ్డ వృద్ధుల్లో కొందరికి మాత్రమే తీవ్ర చిక్కులు తెచ్చిపెట్టచ్చు. తగు జాగ్రత్తలు పాటిస్తే అసలు దీని బారిన పడకుండా కూడా కాపాడుకోవచ్చు. కాబట్టి లేనిపోని భయాలు, అపోహలకు తావివ్వకుండా, అవాస్తవాలు ప్రచారం చేయకుండా, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకుండా ఉండటం మనందరి విధి. ఎగ్జాక్ట్లీ మేం చెప్పదలుచుకుంది కూడా ఇదే పాయింట్. ఏమీ లేదు ఇది, ఇదొక చిన్న విషయం, మనకు రెగ్యులర్గా వచ్చే ఫ్లూ, దీని గురించి భయపడకండి. అసలు ఏంటిది, ఎక్కడి నుంచి వచ్చింది? మామూలు జలుబు మాదిరిగానే HMPV కూడా దిగువ పై శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. ఇది రెస్పిరేటరీ సెన్సేషనల్ వైరస్ వంటి వైరస్ తరగతి చెందినదే. దీన్ని ఇరవై నాలుగేళ్ల క్రితమే గుర్తించారు. ఇది సంవత్సరంలో ఎప్పుడైనా సోకచ్చు, కానీ చలికాలం, వసంతకాల ఆరంభంలో ఎక్కువగా విజృంభిస్తుంటుంది. HMPV కొందరిలో న్యూమోనియాకి దారితీయచ్చు, ఆస్తమా, సిఓపిడి వంటి జబ్బులు ఉధృతం చేయొచ్చు. చాలామందికి ఐదేళ్లలోపే ఇది తొలిసారి సోకుతుంది. అనంతరం మళ్ళీ ఎప్పుడొచ్చినా లక్షణాలు చాలా వరకు మామూలుగానే ఉంటాయి. పిల్లల్లో వచ్చే శ్వాసకోశ ఇన్ఫెక్షన్లో పది నుంచి పన్నెండు శాతం HMPV కారణమవుతున్నట్టు పరిశోధనలు సూచిస్తున్నాయి. చాలామందిలో ఇది పెద్దగా ఇబ్బంది పెట్టకుండా తగ్గిపోతుంది. కానీ ఐదు నుంచి పదహారు శాతం మంది పిల్లల్లో నిమోనియా వంటి దిగువ శాతం ఇన్ఫెక్షన్ దారితీయచ్చు. ఇది ఇరవై నాలుగేళ్ల క్రితం వైరస్ అంట, ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, ఎప్పుడో చిన్నప్పుడు వైరస్ ఇది. మనకి చాలామందికి ఈ పాటికి వచ్చి పోయి ఉండొచ్చు కూడా. మన బాడీకి ఉన్న ఒక అద్భుతమైన లక్షణం ఏంటంటే, ఏదైనా వైరస్ ఒకసారి మనకు వచ్చి పోయిందంటే సెకండ్ టైం వచ్చినప్పుడు మనల్ని పెద్దగా అది ఇబ్బంది పెట్టలేదు.
దీనికి ఉదాహరణ కోవిడ్. కోవిడ్ వన్ టూలో ఇబ్బంది పడ్డోళ్ళు త్రీ తర్వాత ఫోర్ని అసలు ఎవడు పట్టించుకోవాలి దాన్ని. ఇప్పటికీ మనలో చాలామంది కోవిడ్ వచ్చి పోతుండొచ్చు, కానీ మనకున్న అద్భుతమైన వ్యవస్థ ఏంటంటే మన బాడీలో ఏదైనా వైరస్ ఒకసారి మన శరీరంలోకి వచ్చిందంటే సెకండ్ టైం ఇక మన ఈ మన వ్యవస్థ ఉంటుంది కదా, ఈ రక్షణ వ్యవస్థ ఆ వైరస్తో ఆడుకుంటుంది, మనకి ఏమీ కాదు. కాబట్టి ఇరవై నాలుగేళ్ల క్రితం వచ్చిన ఈ వైరస్ ఇప్పటికే మనందరిలో ఎన్నోసార్లు వచ్చి పోయి ఉండొచ్చు. దీనివల్ల మనకి పెద్దగా ఎటువంటి నష్టం జరగదు. అయితే దీనికి కోవిడ్ నైన్టీన్తో పోలిక ఉంటుందా? హెచ్ఎంపీవీ కొన్ని విషయాల్లో కోవిడ్ నైన్టీన్ కారక సార్స్ కోవిడ్తో పోలి ఉంటుంది. ఇవి రెండు అన్ని వయసుల వారిలోనూ శ్వాసకోశ జబ్బులకు దారితీసేవే. చిన్నపిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తగ్గిన వారికి ఎక్కువ ముప్పు పొంచి ఉంటుంది. రెండింటిలో లక్షణాలు దాదాపు ఒకేలా ఉంటున్నాయి. కోవిడ్లో మాదిరిగానే దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బిడ, ఆయాసం వంటివి ఇందులోనూ కనిపిస్తున్నాయి. ఇక దగ్గు, తుమ్ములు, సన్నిహితంగా ఉండటం, ఒకరి నుంచి వచ్చేవి ఇవన్నీ కామనే మనకి. ప్రస్తుతానికైతే టీకా లేదంట, అయితే భయం కూడా అవసరం లేదు. కానీ హెచ్ఎంపీవీ వైరస్లో A one, A two, B one, B two రకాలు ఉన్నాయి. మామూలుగా అయితే ఇవేం పెద్ద ప్రమాదకరం కావు. జన్యుపరంగా మార్పులు చెంది ఉధృతంగా మారింది అది ఇప్పుడే చెప్పలేం. చైనాలో ఇదేం ప్రమాదకంగా మారేదాకా ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు. ఒకవేళ ఏదన్నా దాన్ని ఏమంటారు, అత్యద్భుతంగా అదేమన్నా మారిపోయి మ్యుటేషన్ అంటారు కదా, ఆ మ్యుటేషన్ చెంది ఏమన్నా వస్తే తప్ప నష్టం అయినా కొంచెం పిల్లలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. పిల్లలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. అయినా సరే ఇది లైట్ అయినా పెద్దగా ప్రభావం చూపకపోయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఒకవేళ అది మ్యుటేషన్ చెంది విధృతం అవ్వచ్చు, లేకపోతే కోవిడే కావచ్చు, ఏదో ఒకటి జరగచ్చు కదా, ఎందుకు అంత దానికి ఛాన్స్ ఇవ్వటం? కాబట్టి ముందు నుంచే మనం గతంలో ఈ మన ఇన్ మన దాన్ని ఏమంటారు రెస్ రెసిస్టెన్స్ పెరగటానికి, అంటే మన వ్యాధి నిరోధక శక్తి పెరగటానికి మనం గతంలో ఏమైతే చేసేవాళ్ళమో ఆ కరోనా టైంలో C vitamin sorry D vitamin ఎక్కువ తీసుకోవటం, ఈ పుల్లగా ఉన్న పదార్థాలు తీసుకోవటం, తర్వాత ఈ కొన్ని కలిపి మనం రెగ్యులర్గా తాగటం, ఈ పసుపు అవి తీసుకొని పాలు తాగటం, మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవటం, రెసిస్టెన్స్ పవర్ని పెంచుకోవటం, సోషల్ డిస్టెన్స్ పాటించటం, చేతులు కడుక్కోవటం, ఇంటికి వెళ్తున్నప్పుడు చేతులు కాళ్ళు కడుక్కోవటం, ఈ మాస్కులు ధరించడం. మాస్కులు ధరించమన్నారు కదా అని చెప్పి ఇరవై నాలుగు గంటలు మాస్కులు పెట్టుకోకండి, అది ఇంకో పోతారు. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు పబ్లిక్ ప్లేసుల్లో జనావాసాల మధ్య మాస్కులు పెట్టుకోండి. మళ్ళీ శానిటైజర్లు కడుక్కోండి, అదో తలనొప్పి. పోయినసారి అప్పుడు కరోనా అప్పుడు చాలామంది ఆ శానిటైజర్లు కొట్టుకొని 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 చేతులు చర్మాలు ఊడొచ్చినాయి చాలామందికి. కాబట్టి అవసరం అనుకుంటేనే శానిటైజర్లు వాడండి. సబ్బులు చేతులు కడుక్కోండి శుభ్రంగా. ఎక్కువసార్లు అంటే ఎవరైనా పట్టుకున్నప్పుడల్లా ఇలాంటప్పుడు సబ్బులు చేతులు కడుక్కోండి. ముక్కు, కళ్ళు ఇలాంటివి చేతులతో టచ్ చేసే ప్రయత్నం చేయకండి. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే మనందరికీ ఉన్న దరిద్రపు కొట్టు అలవాటు ఏంటంటే ఎవడన్నా కనపడగానే షేక్ హ్యాండ్లు ఇస్తాం, అది మానుకోండి.
చక్కగా నమస్కారం పెట్టండి. వాడు మీకు షేక్ హ్యాండ్ ఇచ్చే ముందు ఆ చేతిని ఎన్నెన్ని చోట్లకి తిప్పి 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 తీసుకొచ్చి మీకు షేక్ హ్యాండ్ ఇస్తాడో తెలియదు. కాబట్టి ఓ కోవిడ్ వస్తుందనో హెచ్ఎంపీ వస్తుందనో ఇంకేదో ఇంకేదో వస్తుందని కాదు, చక్కగా మన భారత సాంప్రదాయం ప్రకారం చక్కగా నమస్కారం పెట్టండి. ఈ షేక్ హ్యాండ్లు అయ్యి వద్దు, ఈ కేక్ కటింగ్లు, ఈ మండీలు మనం రెగ్యులర్గా చూస్తుంటాం, నలుగురు కూర్చొని తింటారు ఒకే ప్లేట్లో. తర్వాత ఆ కేక్ కోసుకొని దాని మీదే అందరూ ఇక రకరకాల ఎక్స్పైజెట్లు చేస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ కొంతకాలం దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ ఎటువంటి వైరస్ వచ్చినా మనం ప్రిపేర్డ్గా ఉంటే అది ఏమీ చేయలేదు. ప్రస్తుతానికైతే ఈ HMPV Virus అనేది చాలా సాధారణమైన నార్మల్ వైరస్. దీనివల్ల ఎటువంటి భయాందోళనను గురవ్వాల్సిన అవసరం లేదు. ప్యానిక్ అవ్వకండి. ఈ యూట్యూబుల్లో ఈ ఛానల్స్లో వచ్చే బ్రేకింగ్ న్యూస్ కంగారు పడిపోకండి. ఐదు కేసులు కాదు ఐదు వందల కేసులు వచ్చినా నష్టం లేదు. మనందరికీ చాలామందికి ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు, వచ్చి వెళ్ళిపోయి ఉండొచ్చు. భయపడకండి. ఇది చాలా నార్మల్ వైరస్, కోవిడ్ లాంటిది కాదు. లాక్డౌన్ రాదు.